కొండగట్టులో బస్సు ప్రమాద ఘటన జరిగి సరిగ్గా ఏడేళ్లైంది. కానీ నేటికి ఆనాటి ఆర్తనాదాలు అక్కడి వారిని వెంటాడుతున్నాయి. ఆ ఒక్కరోజు ఆ ప్రయాణం చేయకుంటే ఎంత బాగుండో అనుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్నాయి. ఏళ్లు గడిచినా మాయని గాయం ఆనాటి ఘటన ఇవాల్టికి వెంటాడుతున్న జ్ఞాపకాలను తలుచుకొని కుమిలి కుమిలి ఏడుస్తారు ఆ గ్రామస్తులు. సెప్టెంబర్ పదకొండు రెండు వేల పద్దెనిమిది ఈ డేట్ వింటే చాలు కొండగట్టు పరిసర గ్రామాల్లో గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. ఆనాటి బస్సు ప్రమాద ఘటనకి ఏడేళ్లు గడిచినా ఇంకా ఆ జ్ఞాపకాలు వారిని వెంటాడుతూనే ఉన్నాయి. కొండగట్టుకి అత్యంత సమీపంలో ఉండే శనివారంపేట గ్రామం నుండి ఎనభై మందికి పైగా ప్రయాణికులతో బస్సు బయలుదేరింది. ఆ బస్సులోనే డెలివరీ కోసం వెళ్తున్న నిండు గర్భిణి, బ్యాంకు పని మీద వెళ్తున్న వృద్ధులు, జగిత్యాల మార్కెట్కి వెళ్తున్న మహిళా రైతులు, ఇలా చుట్టుపక్కల ఉన్న నాలుగు గ్రామాల్లోని రకరకాల ప్రజలు బస్సు ఎక్కారు. కొండగట్టు ఘాట్ రోడ్డు మీదుగా కిందికి దిగుతుంటే ఒక్కసారిగా బస్సు అదుపు తప్పి లోయలోకి దూసుకెళ్లింది. అంతే, కళ్ళు మూసి తెరిచేలోపు నలభై ఎనిమిది మంది ప్రాణాలు అక్కడే గాల్లో కలిసిపోయాయి. మరికొందరు ఆసుపత్రికి తరలిస్తుంటే చనిపోయారు. ఇంకొందరు కొంతకాలం వైద్యం తీసుకుంటూ ప్రాణాలతో పోరాడి కన్నుమూశారు. ఇలా ఒకే ప్రమాదంలో మొత్తం అరవై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ ప్రమాదంలో గాయపడి చేతులు కాళ్ళు పోగొట్టుకుని విగతజీవిగా జీవిస్తున్న వారి పరిస్థితి మరింత నరకప్రాయంగా మారింది. ఆ ప్రమాదంలో గాయపడి అటు మానసికంగా ఇటు శారీరకంగా కోలుకోలేక జీవితాన్ని వెల్లదీస్తున్న వారి సంఖ్య పదుల్లో ఉంది. ఆనాడు ఆ బస్సు ఎక్కకుండా మా బతుకు బాగుండేదేమో సారు అంటూ గుండెల నిండా దుఃఖంతో కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. నాడు ఘటనా స్థలంలో గుట్టలు గుట్టలు పేర్చిన మృతదేహాలు, ఆ తర్వాత నాలుగు గ్రామాల్లో జరిగిన సామూహిక అంత్యక్రియలు, ఇవన్నీ స్థానికులను ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి. కాటికి కాలు జాపిన వృద్ధుల నుండి అప్పుడే లోకాన్ని చూసే పసిపిల్లల వరకు అందరికీ శవదహనం పక్కపక్కనే చేయాల్సిన దుస్థితి ఏర్పడిందని కాటి కాపరి కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు. అంతటి దయనీయ స్థితి పగవాడికి కూడా రాకూడదంటూ బాధిత గ్రామాలు నేటికి బోరున విలపిస్తున్నాయి. అయితే ఇంతటి దారుణ ఘటన తర్వాత బాధిత కుటుంబాలకు సరైన న్యాయం జరగలేదన్న విమర్శలున్నాయి. కేవలం పరిహారం కింద కొంత డబ్బు ఇచ్చి చేతులు దులుపుకున్న ప్రభుత్వం వీరికి మానసిక స్థైర్యాన్ని కల్పించే ప్రయత్నాలు చేయలేకపోయాయి. గాయపడి ఇంటికే పరిమితమైన వారికి కనీస ఉపాధి కల్పించలేకపోయిందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కొండగట్టులో బస్సు ప్రమాద ఘటన జరిగి సరిగ్గా ఏడేళ్లైంది. కానీ నేటికి ఆనాటి ఆర్తనాదాలు అక్కడి వారిని వెంటాడుతున్నాయి. ఆ ఒక్కరోజు ఆ ప్రయాణం చేయకుంటే ఎంత బాగుండో అనుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్నాయి ఆ గ్రామాలు. అయితే ఏళ్లు గడిచినా మాయని గాయం ఆనాటి ఘటన ఇవాల్టికి వెంటాడుతున్న జ్ఞాపకాలను తలుచుకొని కుమిలి కుమిలి ఏడుస్తారు ఆ గ్రామస్తులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గోపాలకృష్ణ లైవ్ ద్వారా అందిస్తారు.
సంపత్, మీరు అన్నట్టుగా ఆ గ్రామాలు ఇంకా ఏడేళ్లు గడిచినా కూడా ఆ జ్ఞాపకాల నుంచి బయటికి రాలేకపోతున్నాయి. ఆ ఆ ప్రమాదం జరిగినటువంటి చోట వాళ్ళు గ్రామం నుంచి జగిత్యాలకు వెళ్ళాలన్నా ఇతర ప్రాంతాలకు వెళ్ళాలన్నా అత్యంత సమీపమైనటువంటి దారి కొండగట్టు ఘాట్ రోడ్. ఆ ఘాట్ రోడ్ కనుక ఆ పరిస్థితిని అక్కడ ఉన్నటువంటి సన్నివేశాలను ఇప్పటికి వాళ్ళు చూస్తే నిజంగా గాయపడిన వాళ్ళే కాదు, బాధిత కుటుంబాలే కాదు, ఆ గ్రామాల ప్రజలు, కొండగట్టుకు వచ్చేటువంటి భక్తులు, అక్కడ ఉన్నటువంటి సహాయ సహకారాలు అందించిన వాళ్ళందరికీ కూడా ఇప్పటికీ ఆనాటి దృశ్యాలు వెంటాడుతూనే ఉన్నాయి. గుట్టలు గుట్టలుగా పేరుకపోయినటువంటి మృతదేహాలు. స్వయంగా నేనే కరీంనగర్ నుంచి కొండగట్టు ఘటన స్పాట్కి వెళ్ళేటువంటి సందర్భంలో కేవలం అర్ధగంట జర్నీలో, ఈ అర్ధగంట జర్నీలో మృతదేహాల సంఖ్య క్రమంగా పెరుగుతూ వచ్చింది. మొదట కేవలం ఐదుగురు చనిపోయారు అనేటువంటి సమాచారం నిమిత్తంతో హుటాహుటిన అక్కడికి బయలుదేరినటువంటి సందర్భంలో, వెళ్ళేటువంటి సందర్భంలోనే దారిలోనే మృతదేహాల సంఖ్య అకస్మాత్తుగా పదుల సంఖ్యతో పెరుగుతూ వస్తోంది. మొత్తం స్పాట్లోనే నలభై ఎనిమిదికి మందికి పైగా అక్కడ మరి చనిపోయారు. ఇక మిగతా మంది హాస్పిటల్ తరలిస్తూ కొందరు, అలాగే కొంతకాలం రెండు నెలలు మూడు నెలలు ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయిన వాళ్ళ సంఖ్య కూడా పెరిగింది. ఇలా మొత్తానికి అరవై ఏడు మంది ఆ బస్సు ప్రమాద ఘటనలో చనిపోయారు. దేశ చరిత్రలోనే అత్యంత పెద్ద ప్రమాదంగా చరిత్రకెక్కింది ఈ ప్రభుత్వం, ఈ ప్రమాదం. అయితే ఈ ఘటన తర్వాత అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు, అప్పుడున్నటువంటి ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున చర్యలు చేపట్టాలనేటువంటి డిమాండ్ అయితే వచ్చింది. ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి విమర్శలు వచ్చాయి, ఆర్టీసీ పైన తీవ్రమైన విమర్శలు వచ్చాయి. కనీసం ఆ ఘాట్ రోడ్ని నీట్గా అంటే ప్ర ప్రమాదరహితంగా తీర్చిదిద్దాలనేటువంటి డిమాండ్ నేపథ్యంలో కొత్త ఘాట్ రోడ్ నిర్మిస్తామని చెప్పి అప్పుడున్న ప్రభుత్వాలు, అప్పుడున్నటువంటి నాయకులు హామీ ఇచ్చారు. కానీ అప్పుడున్నటువంటి నాయకుల హామీలన్నీ కూడా నీటిపై రాతలుగా అయిపోయాయి. ఇప్పటికీ కూడా అక్కడ ఎలాంటి చర్యలు, చిన్న చిన్న చర్యలు మినహా పెద్దగా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కొండగట్టు ప్రమాదం తర్వాత కూడా, బస్సు యాక్సిడెంట్ తర్వాత కూడా అనేక ప్రమాదాలు అదే స్పాట్లో జరిగాయి. కానీ అక్కడ ప్రమాద తీవ్రత, నష్ట తీవ్రత ఎక్కువగా లేకపోవడం వల్ల ఇంత పెద్ద స్థాయిలో చర్చకు రాలేదు. కానీ అక్కడ జరిగినటువంటి ప్రమాదాలు రెగ్యులర్గా కొనసాగుతూనే ఉన్నాయి. కానీ దానికి నివారణ చర్యలు తీసుకోవాల్సినటువంటి ప్రభుత్వాలు ఇప్పటికి కూడా అటువైపుగా ఆలోచించలేదు. కేవలం ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో, క్షతగాత్రులు కావచ్చు, చనిపోయినటువంటి కుటుంబాల్లో కావచ్చు, వారికి ఆర్థిక సహాయం చేశారు, చేతులు దులుపుకున్నారు. కానీ చనిపోయినటువంటి కుటుంబాల్లో నిజంగా వాళ్ళు కన్ను మూశారు ఒక రకంగా. కానీ బతికుండి కాలు పోయి చెయ్యి పోయి అసలు మానసికంగా కూడా పూర్తిగా కుంగిపోయినటువంటి వాళ్ళు ఇప్పటికీ పదుల సంఖ్యలో ఉన్నారు. కొండగట్టు ప్రమాద ఘటనను తలుచుకొని రోజు లేదనంటూ వాళ్ళు వాపోతున్నటువంటి సందర్భం ఉంది. వాళ్ళ ఉపాధి పూర్తిగా దెబ్బతిన్నది, వాళ్ళ జీవితాలు కూడా పూర్తిగా చిన్న భిన్నమే. అలాంటి వారికి ప్రభుత్వం నుంచి కనీసం మానిక మానసిక స్థైర్యాన్ని కూడా అందలించలేకపోయారు. ఇప్పటికి కూడా వాళ్ళు అదే మానసిక ఇబ్బందితో ఉన్నారు, అదే ఆర్థిక ఇబ్బందితో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక మరోవైపు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్న ప్రాంతం కొండగట్టు ఘాట్ రోడ్డు. కొత్తగా ఘాట్ రోడ్ నిర్మిస్తాము, ప్రమాదాలు నివారణ ఉండే విధంగా ప్రమాదాలు జరగకుండా ఘాట్ రోడ్ని అధునాతన సాంకేతికతతో నిర్మిస్తామని చెప్పి ప్రభుత్వం అప్పుడున్నటువంటి నాయకులు హామీ ఇచ్చారు. కానీ ఒక్క అడుగు కూడా అటువైపు పడలేదు. కనీసం కొత్త ఘాట్ రోడ్ కాదు కదా, ఉన్న ఘాట్ రోడ్లో ప్రమాదరహిత చర్యలు కూడా పెద్దగా తీసుకున్నటువంటి సందర్భాలు కనిపించలే. కేవలం ఎక్కడైతే బస్సు ప్రమాదం జరిగిందో అక్కడ ఒక వాల్ని నిర్మించారు తప్ప మిగతా చర్యలు ఏవి కూడా అక్కడ తీసుకోలేదు. వాహనాలు రాకపోకలను నివారించడం ఇవన్నీ కూడా చేస్తున్నారు. కానీ కొత్తగా ఘాట్ రోడ్ నివారించ కట్టాలి అనేటువంటి హామీని మాత్రం నాయకులు కానీ ప్రభుత్వాలు కానీ పూర్తిగా మర్చిపోయాయి. కొండగట్టుకు రోప్ వే వస్తున్నారు, ఆ రోప్ వే కూడా అటకెక్కింది. మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికలకు ముందు స్వయంగా అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ కొండగట్టుకు వచ్చి వెయ్యి కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం ప్రకటించారు. కానీ ఆ అభివృద్ధి మాట అది అట్టుగానే పోయింది. ఆ వెయ్యి కోట్ల మాట ఇప్పటి వరకు కూడా కనిపించినటువంటి పరిస్థితి. అంటే కొండగట్టులో కేవలం ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి ఘాట్ రోడ్ నిర్మాణమే కాదు, కొండగట్టు పైన కూడా భక్తులు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి నాలుగైదు గ్రామాలు కావచ్చు, వాళ్ళు ఇప్పటికీ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో అట్లా అక్కడ అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత అయితే ప్రభుత్వంపై ఉందనే చెప్పాలి. ప్రభుత్వాలు మారినా కూడా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు ఇప్పుడు అధికారంలో ఉన్నారు. సో ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి వారి బాధలు మరింతగా తెలిసినటువంటి వాళ్ళని చెప్పుకోవచ్చు. మరి వాళ్ళు ఎందుకు ముందు పడలేదు అనేది చూడాలి. కొండగట్టు ప్రమాద ఘటన మాత్రం ఇంకా అక్కడ ఉన్నటువంటి గ్రామాలను వెంటాడుతోంది. ఆ జ్ఞాపకాల నుంచి బయటికి రాలేకపోతున్నారు. కనీసం వేరే వారికి ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే అక్కడ నివారణ చర్యలు, ప్రమాద నివారణ చర్యలు తీసుకోండి అని చెప్పి వాళ్ళు వేడుకుంటున్నారు. అట్లాగే అక్కడ ఎవరైతే ఇప్పుడు క్షతగాత్రులుగా మెలిగి కాలు చెయ్యి పూర్తిగా కోల్పోయి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, మానసికంగా ఇంకా దాని నుంచి బయటపడినటువంటి వాళ్ళకి కొంత మానసిక స్థైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి అవకాశం ఉంది. అట్లాగే ఎవరైతే కాలు చెయ్యి కోల్పోయి కేవలం ఒక ఆర్థిక సహాయం అప్పుడు ఇచ్చి చేతులు దులుపుకున్నారు, కానీ అలాంటి వారికి ఉపాధిని అందించాల్సిన అవసరం అయితే స్పష్టంగా కనబడుతుంది. సంపత్,
ఓకే గోపాలకృష్ణ, ఇప్పుడు కొండగట్టు బస్సు ప్రమాదంలో విగత జీవిగా మారిన బాధితులు ఏమంటున్నారు? ప్రధానంగా వారి యొక్క డిమాండ్ ఏంటి?
ముఖ్యంగా కొండగట్టు ప్రమాదంలో చనిపో చనిపోయినటువంటి వారి సంఖ్య అత్యధికంగా ఉంది. కానీ విగత జీవులు రైట్ ఎక్కడైతే కాలు చెయ్యి పూర్తిగా కోల్పోయినటువంటి వారి సంఖ్య కూడా కనబడుతుంది. ఇప్పటికీ వాళ్ళు పూర్తిగా కాలు కోల్పోయి నడవలేని పరిస్థితి. అంటే పూర్తిగా కాలుని తీసేశారు, వాళ్ళు నడవలేకపోతున్నారు. కొందరికి చెయ్యి తీసేశారు, మరికొందరు బెడ్కే పడుకొని ఉండాల్సినటువంటి బెడ్ రెస్ట్లోనే ఉండాల్సినటువంటి పరిస్థితులు కొంతమందికి ఉన్నాయి. సో ఇట్లాంటి వారికి కనీస ఉపాధి అంటే అక్కడే ఏదైనా కూరగాయలు కొట్టు పెట్టుకోవడానికో, లేదంటే ఇప్పుడు ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు లాంటిదో ఏదో ఒకటి కేటాయించి మమ్మల్ని ఆదుకోండి అనేటువంటి ఒక డిమాండ్ వస్తుంది. ఎందుకంటే అప్పుడు గతంలో ఇచ్చినటువంటి పరిహారం వారికి అందింది, కానీ ఆలస్యంగా అందింది అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. ఆ పరిహారం నిజానికి చాలా వారు కోల్పోయిన వారికి జరిగినటువంటి నష్టానికి చాలా తక్కువనే వాళ్ళు భావిస్తున్నారు. నిజానికి కూడా వారికి చాలా తక్కువనే చెప్పాలి వాళ్ళ నష్టానికి. కానీ వారి ఉపాధి పూర్తిగా దెబ్బతింది. మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా వాళ్ళు కూరగాయలు అమ్ముకుంటూ ఉపాధి దీంట్లో పొందేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు జగి గ్రామాల్లో పండించినటువంటి కూరగాయల్ని వారి పంటల్ని జగిత్యాల మార్కెట్కి తీసుకుపోయి అమ్ముకోవడం కావచ్చు, ఇవన్నీ చేస్తున్నటువంటి సాధారణ మహిళలు ఇప్పుడు పూర్తిగా కాలు కోల్పోయి ఇంట్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో అట్లాంటి వారికి చిన్న చిన్న ఉపాధి మార్గాలు చూపించాలనేటువంటి ఒక డిమాండ్ వినిపిస్తోంది. అట్లాగే ముఖ్యంగా ఈ గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా మంది మానసికంగా ఇంకా ఆ ప్రమాద ఘటన నుంచి బయటపడలేకపోతున్నారు. అట్లాంటి వారికి కొంత వైద్య సహాయం, మానసిక వైద్య సహాయం కూడా అందించాల్సిన అవసరం అయితే స్పష్టంగా కనబడుతుంది.
Okay right, thank you Gopalakrishna.